కాలికి నల్లదారం ఈ నాలుగు రాశుల వారు అస్సలే కట్టుకోకూడదు. ఎందుకో తెలుసా? ప్రస్తుతం చాలామంది కాళ్లకు నల్లదారం కట్టుకొని ఉంటారు. పిల్లలు, పెద్దలు, మహిళలు, పురుషులు అనే తేడా లేదు. చాలామంది కాళ్ళలో మనం రోజు చూస్తుంటాం. ముఖ్యంగా పిల్లలకు దిష్టి తగలకుండా ఉండటం కోసం నల్లదారం లేదా వెంట్రుకలతో పెనవేసిన దారం కడుతుంటారు. ఇలా కాలికి నల్లదారం కట్టుకోవడం వల్ల మంచి ప్రయోజనాలు ఉన్నాయని కూడా శాస్త్రం చెబుతుంది. ముఖ్యంగా దృష్టికి సంబంధించిన సమస్యలకు చెక్ పెడుతుందని భావిస్తారు. అయితే రాసులను బట్టి, జాతకాలను బట్టి కొందరు ఈ నల్లదారాన్ని ధరించకూడదు అని కూడా చెప్తుంటారు. అయితే కొంతమంది నల్లదారానికి బదులు ఎర్రదారం కట్టుకుంటారు. ఇక వివరాలకు వెళ్తే కాళ్లకు నల్లదారం కట్టుకోకూడదని రాసులు ఇవే. ముఖ్యంగా మేషరాశి. మేషరాశి వారికి అధిపతి కుజుడు. శక్తికి, ధైర్యానికి సూచికైన కుజుడు ఎరుపు రంగుకు ప్రతీక కూడా. కానీ మనం ధరించే నల్ల రంగు దారం, ఈ నలుపు రంగు శనిగ్రహానికి సంబంధించిన విషయం. కుజుడికి శనికి మధ్య వైరమని చెప్తారు. కాబట్టి ఈ మేషరాశి వారు నల్లదారం కట్టుకుంటే కుజుడి శుభ ఫలితాలు తగ్గి ప్రాతికూల ఫలితాలు పెరిగే అవకాశం ఉందట. ఇది వారి శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని కొంత ప్రభావితం చేస్తుందని కూడా చెప్తారు. ఇకపోతే వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి కూడా అధిపతి కుజుడే. మేషరాశి వల్ల లాగే ఈ వృశ్చిక రాశి వారు కూడా నల్లదారం కట్టుకోవడం వల్ల కుజుడి యొక్క సానుకూల ప్రభావం తగ్గి ప్రాతికూల ప్రభావం పెరుగుతుందని చెప్తారు. అయితే శని ప్రభావం పెరిగితే చిన్న చిన్న అనుకోని ఆటంకాలు, విసుగు, చిరాకు వంటివి వస్తుంటాయి. ఇక ధనుస్సు రాశి. ధనుస్సు రాశి విషయానికి వస్తే ఆ రాశికి అధిపతి గురువు బృహస్పతి. అంటే ఈ గురువు జ్ఞానం, సంపద మరియు అదృష్టానికి ప్రతీకగా చెప్తారు. అయితే ఈ గురువుకు నలుపు రంగు శుభప్రదం కాదట. ఈ నల్లదారం నలుపు రంగు కాబట్టి దీన్ని ధరించడం వల్లే గురువు అనుకూల ప్రభావం తగ్గి ఆర్థికంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా కొంత ఆటంకం ఏర్పడవచ్చని నమ్మకం. మీనరాశి. ఈ మీనరాశి అధిపతి కూడా గురువే కావడంతో ధనుస్సు రాశికి వర్తించినట్లే ఈ మీనరాశి వాళ్ళు కూడా నల్లదారం కాలికి కట్టుకుంటే గురువు యొక్క సానుకూల ప్రభావాలు కొంత తగ్గుతాయట. చిన్న చిన్న సమస్యలు, దురదృష్టం, అనవసరమైన ఖర్చులు లేదా ఆరోగ్య సమస్యలు రావచ్చని చెప్తారు. నల్లదారం కట్టుకోవడం వెనుక ఉన్న నమ్మకాలు ఏంటంటే ఈ నలుపు రంగు చెడు దృష్టిని గ్రహిస్తుందని, తద్వారా ప్రాతికూల శక్తి నుంచి రక్షిస్తుందని నమ్ముతారు. అలాగే నలుపు రంగు శనిగ్రహానికి ప్రీతి కాబట్టి నల్లదారం కాలికి లేదా చేతికి కట్టుకోవడం వల్ల శనిగ్రహ దోషాలు తగ్గుతాయని భావిస్తారు. కొన్ని ప్రాంతాలు అయితే కాళ్లకు నల్లదారం కట్టుకుంటే ఆర్థిక లాభాలు కలుగుతాయని, డబ్బు చేతిలో నిలుస్తుందని నమ్ముతారు. మరి కొంతమంది అనారోగ్య, నర బలహీనత, కాళ్ళ నొప్పులు వంటివి ఉన్నప్పుడు నల్లదారం కట్టుకుంటే ఉపశమనం లభిస్తుందని నమ్ముతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Comment చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.